అందరికీ నమస్కారం. నేను ప్రసాదం raitunestham. ఇటీవల కాలంలో ప్రజల్లో ఆరోగ్యంపై అవగాహన పెరిగింది. ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలనే దాని గురించి ప్రజలు ఎక్కువగా శ్రద్ధ చూపిస్తున్నారు. మన ఆరోగ్యం కాపాడటంలో ప్రధాన పాత్ర పోషించేవి ఫ్రూట్స్, అంటే పండ్లు. పండ్లలో ఉండే సూక్ష్మ పోషకాలు మన ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో ఉపయోగపడదనే విషయం అందరికీ తెలిసింది. కానీ మన దేశంలో అన్ని రకాల పండ్లు పండుతున్నాయంటే ప్రశ్నార్థకమే. కొన్ని రకాల పండ్లే మన దేశంలో పండుతున్నాయి. కానీ వేరే దేశాల్లో పండే పండ్లలో కూడా చాలా పోషకాలు ఉన్నాయి కాబట్టి చాలా పండ్లను మనం వేరే దేశాలను ఇంపోర్ట్ చేసుకుని మన వినియోగదారులు కొనుక్కొని తింటున్నారు. ఇదే వేరే దేశాన్ని ఇంపోర్ట్ చేసుకునే బదులు మన రైతులు మన పొలాల్లో అదే పండ్లు కనుక పండించగలిగితే వినియోగదారులకి మంచి ఆహారం, మంచి పండ్లు రీజనబుల్ రేట్లో దొరకడంతో పాటు రైతులకు కూడా కొత్త పంటలు వేగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొత్త పంటలు వేసి రైతులు ఆర్థికంగా ఫలితాన్ని పొందిన అవకాశం ఉంటున్న విషయాన్ని చాలామంది తెలుసుకొని కొత్త పంటలు వేయటానికి ముందుకు నడుస్తున్నారు. ఇదే కోవకు చెందుతారు. అనంతపురం జిల్లా బెలుగుప్ప మండలం గుండ్లపల్లి విలేజ్లో ఒక వ్యవసాయ ఫ్యామిలీకి చెందిన రామాంజనేయులు గారు. వీరు వచ్చేసి స్వతహాగా ఎస్ఐగా బాధ్యత నిర్వర్తిస్తున్నారు. కానీ రైతు ఫ్యామిలీ నుంచి వచ్చారు కాబట్టి రైతు రైతులకి తన వంతుగా ఏదైనా కొత్త దాన్ని పరిచయం చేయాలనే ఉద్దేశంతో చాలా ఆర్థిక భారాన్ని మోస్తూ ఒక ఎకరం ఇరవై సెంట్ల స్థలంలో పద్దెనిమిది వందల పైగా మొక్కలు, వివిధ రకాల మొక్కల్ని వేరే దేశాల నుంచి థాయిలాండు, ఇజ్రాయిల్, బంగ్లాదేశ్ ఇలాంటి దేశాల నుంచి తెప్పించి రిస్క్ తీసుకుని పెంపకం చేస్తున్నారు. వారి దగ్గరకు వచ్చే వారిని కలిసి విషయాలు చేస్తున్నారు. నమస్కారం రామాంజనేయులు గారు.
నమస్కారం అండి.
రామాంజనేయులు గారు, ముందు అసలు మీ మీ పర్సనల్ విషయాలు చెప్పండి సార్. ఏంటి మీరు?
చిన్నప్పటి నుంచి రైతు ఫ్యామిలీనే.
ఓకే
అమ్మ నాన్న బాబాయ్ అందరూ రైతులే. చిన్నప్పటి నుంచి చూసిన వ్యవసాయం ఇదంతా. ఒడిదుడుకులు వీటి మధ్య వ్యవసాయం అనేది నడుస్తూ ఉంటుంది. ఇవన్నీ చూసిన ఫ్యామిలీనే. వాళ్ళు కష్టపడి నన్ను చదివించి ఒక జాబు ఎస్ఐ స్థాయికి తీసుకొచ్చారు, నన్ను
ఓకే బాగుంది సార్. మీరు రైతు ఫ్యామిలీ నుంచి వచ్చారు, ఎస్ఐగా జాబ్ చేస్తున్నారు.
చేస్తున్నారు.
మరి హ్యాపీగా ఆనందంగా జాబ్ చేసుకోగా ఈ వ్యవసాయం ఎందుకు వచ్చింది సార్ మీకు ఐడియా?
ఈ ఎస్ఐగా జాబ్ చేస్తూ మనం తినే ఫుడ్ ఎలాగో కెమికల్ అయిపోయింది కాబట్టి మన వరకు మన మనం ఉన్నంతలో ఆర్గానిక్ పండించి హెల్త్ కాపాడుకోవాలి, నలుగురికి అవగాహన కల్పించాలి. ఎంతోమంది అవగాహన కల్పిస్తున్నారు, వారి బాటలో కూడా మనం కూడా ఒక అవగాహన కల్పించాలి. ఇట్లా బాధ్యతలు ఎస్ఐగా నిర్వహిస్తూ చేస్తే ఇంకా కొంతమందికి ఉత్సాహం వస్తుంది కదా, చేయాలనే కోరిక పెరుగుతుంది అనే ఆతృతతో చేస్తున్నాం.
అది ఓకే సార్, హెల్త్ కాపాడుకోవడం, ఆరోగ్యకరమైన ఫుడ్ తినాలి అంతవరకు ఓకే.
ఓకే, యా,
ఈ ఇంపోర్టెడ్ ఫ్రూట్స్ ఇవి చాలా రిస్క్, ఈ ఐడియా ఎందుకు వచ్చిందంటారు?
ఇప్పుడు మన క్లైమేట్కు యాక్చువల్లీ ఎక్సో ఎగ్జాటిక్ ఫ్రూట్స్ అన్నీ మన క్లైమేట్కి సూటబుల్ అవుతాయి మ్యాక్సిమం.
ఓకే
అంటే సేమ్ ట్రాపిక్స్లోనే సస్టైన్ అయ్యే పంటలు అనమాట ఇవన్నీ. ఇప్పుడు mango ఎక్కడైనా పండే, మన భారతదేశం ఒకటే కాదు, భారతదేశం ఏ లాటిట్యూడ్లో ఉందో ఆ లాటిట్యూడ్ ఎక్కడ ఉన్నా ప్రపంచంలో పండేస్తుంది మ్యాక్సిమం.
ఓకే.
సో అక్కడ నుంచే మనం తీసుకురావడం జరుగుతుంది అనమాట. ఇవే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ రకాలను ఇక్కడ టెస్ట్ లాగా చేస్తున్నాం అనమాట.
మీరు ఇప్పుడు మొత్తం ఎంత ఎంత ఏరియా అన్నారు ఇది?
ఎకరా ఇరవై సెంట్లు ఇది.
ఎకరా ఇరవై సెంట్లు. ఎన్ని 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 వందల పంటలు మొక్కలు ఉన్నాయి సార్?
ఇప్పుడు ప్రజెంట్ అయితే పదహైదు వందల పైగా ఉన్నాయి మొక్కలన్నీ, పదహైదు వందల పైగా మొక్కలు ఉన్నాయి.
పది వందల పైగా. పదహైదు వందల్లో ఏ వెరైటీ ఉన్నాయి చెప్పండి?
ఈ పదహైదు వందల్లో మనకు మెయిన్ క్రాప్ వచ్చేసి మ్యాంగోనే తీసుకున్నాము. మ్యాంగోలో మనకు టూ ఫిఫ్టీ వెరైటీస్ ఉన్నాయి, రెండు వందల యాభై రకాల మ్యాంగోస్ ఉన్నాయి.
రెండు వందల యాభై రకాలు. ఓకే, నెక్స్ట్
తర్వాత జాక్ ఫ్రూట్ పనస, పనసలో వచ్చేసి మనకు పదహైదు రకాలు ఉన్నాయి.
పనస. ఓకే ఓకే
సీతాఫలంలో ఇరవై రకాలు ఉన్నాయి. జామలో ఒక నలభై రకాలు ఉన్నాయి.
ఓకే.
బత్తాయిలో రకాలు ఉన్నాయి. డ్రా బత్తాయిలో మూడు రకాలు, అవి కూడా ఎగ్జాటిక్ బత్తాయిలో ఉన్నాయి. తర్వాత డ్రాగన్ ఫ్రూట్లో మూడు రకాలు ఉన్నాయి. ఇంకా డిఫరెంట్ వెరైటీస్, అబియో ఫ్రూటు, ఎగ్ ఫ్రూటు,
ఇవ ఇవన్నీ కూడా మీరు ఎక్కడి నుంచి తెప్పించారండి?
ఇవన్నీ different different source overall India. అంటే ప్రతి ఒక్క యూనివర్సిటీని నేను టచ్ చేయడం జరిగింది ఇండియాలో ఉన్న యూనివర్సిటీస్. అంటే మ్యాక్సిమం మెయిన్ వచ్చేసి మన ఇండియా కల్లా ఉండదు ఏంటంటే ఐఐహెచ్ఆర్, ఐఐహెచ్ఆర్ బెంగళూరు, అంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హార్టికల్చర్.
ఐహెచ్ఆర్ బెంగళూరు. ఓకే.
అక్కడ మ్యాక్సిమం అక్కడ నుంచి ఏదైనా సరే ఆపరేషన్ జరుగుతూ ఉంటాయి. ఇదంతా ఐకార్ కింద ఉండే నడిచేది అనమాట. ఐకార్ ఢిల్లీలో ఉంటుంది, దాని హెడ్ కింద ఇవన్నీ నడుస్తూ ఉంటాయి అనమాట. దీని కింద సబ్ ఆర్గనైజేషన్ చాలా ఉంటాయి అనమాట. I IIHR ఒకటి, తర్వాత ఐకార్ పూసా ఒకటి ఉంటుంది, సిఐఎస్ఎస్ ఒకటి లక్నోలో ఉంటుంది, సిహెచ్ఈఎస్ భువనేశ్వర్లో ఉంటుంది, తర్వాత నవసార్ అగ్రికల్చర్ యూనివర్సిటీ గుజరాత్లో ఉంటుంది. మన సంగారెడ్డి mango రీసెర్చ్ చేసిన దగ్గరనే మా నాలుగు వందల ఇరవై రకాల మ్యాంగోస్ ఉంటాయి వాళ్ళ దగ్గర.
ఇవన్నీ మీరు తిరిగారు సార్ రిజిస్ట్రేషన్?
ఇవన్నీ తిరిగాను,
మీరు వెళ్ళిన దగ్గర మీరు అడిగిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా దొరికిందా మీకు?
నాకు కరెక్ట్ దొరికింది, మంచి ఇన్ఫర్మేషన్ దొరికింది.
మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
నేను కోల్కతా నుంచి తెచ్చిన కొన్ని మొక్కలే మనకు వచ్చిన వెరైటీలు మళ్ళీ మళ్ళీ రావడం జరిగింది. అదొక్కటి కొద్దిగా ట్రస్టెడ్ కాదు, అవి నర్సరీ కాబట్టి ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్ రన్ చేసేటప్పుడు మనకు ఒరిజినల్ ప్లాంట్ వస్తుంది అనమాట.
ఓకే.
ఈ ప్రైవేట్ ఆర్గనైజేషన్లో కొద్దిగా మనకు వేరే రకం కూడా రావచ్చు. అలా నాకు వచ్చే రకాలు ఇప్పుడు ఆ రకాలని రెక్టిఫై చేసుకొని వాటి నుంచి అవి తీసేసుకోవడం, లేకుంటే వాళ్ళని గ్రాఫ్టింగ్ చేసి మళ్ళీ మనకు రావాల్సిన రకం చేసుకోవాలి.
ఇప్పుడు మీరు మీరు చెప్పిన ఇండియన్ ఆర్గనైజేషన్స్లో గవర్నమెంట్ ప్రభుత్వ సంస్థ వాటిలో ఎన్ని రకాలు తెచ్చారు సుమారు?
దాంట్లో సుమారు బా అప్రాక్సిమేట్ హండ్రెడ్ పైన ఉంది దాంట్లో.
మిగతా వేరే దేశాల నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి తెప్పించారండి?
వేరే దేశాలు మెయిన్ వచ్చేసి మనకు థాయిలాండ్ రకాలు ఉన్నాయండి ఎక్కువ.
ఓకే,
థాయిలాండ్ ఉంటాయి, ఇజ్రాయెల్ రకాలు ఉన్నాయి, ఈజిప్ట్ రకాలు ఉన్నాయి.
ఈజిప్ట్.
ఈజిప్ట్ సుకారి అబ్బాజ్ అని, సుకారి కాగ్జీ అనేసి ఇవి ఈజిప్ట్ రకాలు ఉన్నాయి.
ఓకే,
తర్వాత ఇజ్రాయెల్ వచ్చేసి నవోమి రకాలు, ఆ నుంచి వచ్చేసి అమెరికన్ వెరైటీ చాలా ఉన్నాయి, ఫ్లోరిడా వెరైటీస్. మనకు టామీ అట్కిన్సన్ అయితేనేమో కానీ ఫ్లోరిడా వెరైటీ ఉంది. కీట్ mango, కీట్ mango అని, కెంట్ mango అనేసి ఇట్లా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి మ్యాంగోస్.
ఏది mango అండి అది? ఓకే, మరి అంత వేరే దేశానికి తెప్పించుకోవడం రిస్క్ సార్, ఎక్కడ తెప్పించుకోగలిగారు మీరు?
ఇప్పుడు మనకు తెచ్చుకున్న వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు మన దగ్గర.
ఓకే,
ఇప్పుడు కడియా నర్సరీలో కొంతమంది ఉన్నారన్నమాట, వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం అంటే ట్రస్టెడ్గా అనమాట. అంటే మనకు వీళ్ళు పర్సన్ దగ్గర ఒరిజినల్ ప్లాంట్ దొరుకుతుంది జెన్యున్గా, అంటే వాళ్ళ దగ్గర తీసుకుంటాం అనమాట మనం. ఎలా పడితే అలా తీసుకోకుండా.
డైరెక్ట్ వేరే దేశానికి డైరెక్ట్ తెప్పించుకునే ఉన్నా మీరు ఏమన్నా?
డైరెక్ట్ తెప్పించుకోవడం అంటే మనకు లైసెన్స్తో ప్రాబ్లం ఉంటుంది యాక్చువల్గా. ఎవరైతే లైసెన్స్ ఉంటుందో వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి మనం ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది.
మీరు అసలు ఏం తీసుకురాలేదు?
నేను తీసుకురాలి.
ఓకే, ఇది ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేశారు ఇది తోట?
ఇది ట్వంటీ ట్వంటీ కరోనా టైంలో అనుకున్నా యాక్చువల్గా చేయాలి ఇట్లా అనేసి. అప్పటి నుంచి ప్రారంభిస్తే మనకు ఇప్పటికి ఫ్రూటింగ్ వచ్చింది, చెట్లు సెట్ అయిపోయి.
రామన్ గారు, ఇప్పుడు మీరు చెప్ చాలా మొక్కలు చెప్పారు, చాలా వెరైటీస్ చెప్పారు అనమాట. కాస్ట్ కూడా చాలా ఉంటుంది సార్.
కాస్ట్ కూడా చాలా ఉంటాయి. అంటే అప్పుడొకటి అప్పుడొకటి తెస్తూ ఉంటాం కాబట్టి కాస్ట్ కనిపించదు అనమాట. అంటే ఇప్పుడు ఒక మొక్క ఉంటుంది, ఒక మొక్క ఐదు వేలు కాస్ట్ కూడా ఉంటుంది, ఒక మొక్క టెన్ థౌసండ్ కాస్ట్ ఉంటుంది, టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ ఉంటుంది, పదిహేను వేలు.
టెన్ థౌసండ్ హైయెస్ట్ cost చెప్పండి మీరు తెచ్చిన మొక్క. పదిహేను వేలు. ఏం మొక్క అండి అది?
అవకాడో మొక్క థాయిలాండ్ వేరే
ఎక్కడి నుంచి తెచ్చారండి అది? పదిహేను వేలు పడింది మొక్క.
పదిహేను వేలు.
ఎలా ఉంది సార్ ఇప్పుడు మొక్క?
బాగుంది, హెల్తీగా ఉంది ప్లాంట్, సస్టైన్ అయింది సస్టైన్ అయింది అది.
చూద్దాం చూద్దాం. సరేనా?
అదొకటి అయింది. తర్వాత ఫిజోవా ఫిజోవా పైనాపిల్ గువా, అది ఇజ్రాయెల్లో కమర్షియల్ వెరైటీ అనమాట ఇది.
ఫిజోవా
అది కూడా మంచి కాస్ట్లీ వెరైటీ, చెట్టు కూడా బాగానే బతికింది మన దగ్గర. అది అది fifteen thousand ఫిఫ్టీన్ థౌసండ్ మొక్క ఒక్కటే తెప్పించాను.
ఎంత పడింది ఆ మొక్క? ఎంత పడింది? fifteen thousand ఒక మొక్క. ఒక మొక్క తెప్పించారు, రెండు మొక్కలు.
బాగా హెల్తీగా పెరిగింది అది. అయితే
ఇంకా ఉందా? ఇంకా ఇన్వెస్ట్ చేయాల్సిందా? అయిపోయిందంటారు?
ఇన్వెస్ట్మెంట్ అయితే అయిపోయింది. ఇప్పటి నుంచి ఇన్కమ్ స్టార్ట్ చేయాలి ఈ ఫామ్ నుండి ఇంకా.
ఈ ప్రాక్టీసెస్ మీరు చాలా రకాలు చెప్పారు.
ఓకే, అవును, ఓకే.
పనస అన్నారు, సీతాఫలం అన్నారు, mango అన్నారు, అవకాడు. వీటికన్నీ ప్రాక్టీసెస్ సేమ్ చేస్తున్నారు, మారుతూనే ఉన్నా?
ప్రాక్టీసెస్ మార్పు ఏముండదు బేసిక్గా.
ఓకే,
ఇప్పుడు ఏంటంటే ఒక మనిషి కానీ చెట్టు కానీ బతకాలంటే ఫుడ్ కావాలి.
అవునా?
ఆ ఫుడ్ ఎలా ఇస్తున్నాం అనేది ఇంపార్టెంట్.
మీరేం ఫుడ్ ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు?
ఇప్పుడు ఫుడ్ మనం అయితే జీవామృతం ఒకటి ఇస్తాం దీనికి. జీవామృతంతో పాటు చాలా పంచగవ్య ఫిష్ అమినో యాసిడ్ ఇస్తాను నేను.
ఓకే
తర్వాత మన వేస్ట్ డికంపోజర్ వేస్ట్ డికంపోజర్ వాడుతూ ఉంటాం.
ఓకే.
ఆ నుంచి వచ్చి మనకి ఏదైనా పెస్టిసైడ్స్ ఏదైనా వచ్చినా నీమాస్త్రం కానీ ఆయిల్, నీమ్ ఆయిల్ స్ప్రే చేయడము. తర్వాత బవేరియా బ్యాసియానా, వర్టిసిలియం మెటారైజం. నేను మ్యాక్సిమం డిపెండ్ అయ్యేది వీటి మీద.
వీటికి తగ్గలేదు అనుకోండి పెస్ట్,
మ్యాక్సిమం వీటి దాటిపోదు ఏ పెస్ట్ అయినా సరే.
ఐదు సంవత్సరాలు కెమికల్ కొట్టలేదేమి?
ఏ ఇంతవరకు ఒక కెమికల్ సింగిల్
అంటే మీరు ఇప్పుడు అంత కాస్ట్ పెట్టి మొక్క తెచ్చారు, మొక్క చనిపోతుంది అనిపించలేదు పొరపాటు పెస్ట్ ప్రాబ్లం వల్ల ఏమి?
లేదు. ఏ ఎక్కడ చనిపో చనిపోయి చనిపోయేటివి అయితే చనిపోకుండా ఏం లేదు, చనిపోతాయి. చనిపోయాయని దానికోసమని మొత్తం పొలాన్ని అయితే కెమికల్ చేయలేను. నేను వచ్చిన పర్పసే organic farming చేయాలనేసి.
ఓకే.
ఈ organic farming చేయాలనేసి వచ్చి మళ్ళీ దీంట్లో కెమికల్ వేసినా అంటే నాకు వేరే వాళ్ళకి పెద్ద తేడా ఏం లేదు బేసిక్గా.
సో పదివేల రూపాయల మొక్క పెస్ట్ పెస్ట్ని కంట్రోల్ చేయలేక చనిపోతున్నా సరే వదిలేశారు తప్పితే
దాన్ని కెమికల్ వాడడం, న్యాచురల్గా ఏవైతే మెథడ్స్ వాడాలో, ఎలా కంట్రోల్ చేసుకొని బతికించుకోవాలో అలానే చేశాను నేను మొత్తం.
న్యాచురల్ పద్ధతి.
అది
ఇప్పటి వరకు చని మొక్కలు చాలా చనిపోయినారు, ఏ రీజన్స్ చనిపోయినాయండి?
యాక్చువల్ రీజన్స్ ఏంటంటే నేను ఇక్కడ తక్కువ ఉంటా బేసిక్గా, జాబ్ పర్పస్ నేను అక్కడ ఉంటాను.
ఓకే, జాబ్ పర్పస్ తిరుగుతుంటారు. ఓకే,
అటువంటి సిచ్యువేషన్లో ఏదన్నా అయ్యి కొద్దిగా పట్టించుకోక చనిపోవడమే తప్ప ఇంటెన్షనల్గా చనిపోయినట్టు ఏమీ లేదు.
పెస్ట్ ప్రాబ్లమ్తో చనిపోలేదు.
పెస్ట్ ప్రాబ్లంతో ఇంటెన్షనల్గా చేసి చంపింది అయితే ఏది లేదు. నేను లేకపోవడం వల్ల, కరెక్ట్ సమయం లేకపోవడం వల్ల చనిపోవడమే ఉంటుంది మ్యాక్సిమం.
జనరల్గా ఏంటంటే కొన్ని రకాల మొక్కలకి విపరీతమైన పెస్ట్ వస్తుంటుంది.
అవును
ఎగ్జాంపుల్ సీతాఫలానికి పిండి నల్లి వస్తుంటుంది.
అవును.
అట్లా మీరు different different varieties different different places తెప్పించారు. ప్లస్ ఇవి కూడా వేరే దేశంలో సంబంధించిన మొక్కలు కాబట్టి అట్లా పెస్ట్ ప్రాబ్లం వచ్చి విపరీతమైన ఏమైనా ఉన్నాయా? విపరీతంగా పెస్ట్ ప్రాబ్లం వచ్చింది అసలు?
నాకు పెస్ట్ ప్రాబ్లం అయితే విపరీతంగా కనపడింది ఏది లేదు బేసిక్గా.
ఓకే,
వచ్చింది ఒక జామలో పిండి నల్లి వచ్చింది తప్ప, జామకు వచ్చింది పిండి నల్లి.
జామ కూడా వచ్చింది, సీతాఫలం జామ కూడా వచ్చింది.
సీతాఫలం నాకు పిండి నల్లి కనిపించలేదు యాక్చువల్గా.
జామని మరి కంట్రోల్
జామలో వచ్చింది, జామలో కంట్రోల్ అయిపోయింది నాకు మ్యాక్సిమం.
ఇబ్బంది లేదు.
పుల్లటి మజ్జిగ నేను స్ప్రే చేస్తాను, పుల్లటి మజ్జిగ ఇంగువ స్ప్రే కలిపి స్ప్రే చేస్తే మ్యాక్సిమం పిండి నల్లి కంట్రోల్ అయిపోతుంది. అంతకు మించి కూడా ఎక్కువ అవసరం లేదు.
ఇంకా ఏమి ఇప్పుడు మీరు చెప్పారు వర్టిసీలము, బవేరియా, పుల్ల పుల్లటి మజ్జిగ, పంచగవ్యాలు, అవి కాకుండా ఇంకేమైనా స్ప్రే చేస్తారా?
యా, ఇంకా వేరే ఏ చేయండి.
మన వెదర్కి సూటబుల్గా mango లో ఒక రెండు మూడు వెరైటీస్ చెప్పండి. బాగా మన ఎవరు ఫార్మర్ వేసుకున్నా సరే ఈల్డ్ రావాలి, మంచి ప్రైస్ అమ్ముకోగలగాలి, ఆర్గానిక్లో చేస్తే దాని యొక్క మన షెల్ఫ్ లైఫ్ కూడా పెరుగుతుంది కాబట్టి అలాంటి వెరైటీస్ మీకు ఈ ఐదు సంవత్సరాలు మీ అనుభవంలో ఒక రెండు మూడు చెప్పండి.
సరే, నేను మెయిన్గా చెప్పదలుచుకునేది ఏంటంటే, అంటే మన రకాలు కాకుండా, అంటే మన రకాలు మన వాళ్ళకి అందరికీ తెలుసు, అందరికీ తెలుసు అవి.
మన రకాలు మన ఆల్రెడీ ఉన్నాయి, బంగినపల్లి రసాలు ఉన్నాయి కానీ వాటి గురించి ఎగ్జోటిక్ వెరైటీస్
ఎగ్జాక్ట్లో ఇది ఒకటి చెప్పొచ్చు.
ఇదే సార్.
ఇది ఇది టామీ అట్కిన్స్ అనేది, టా Tommy Atkins.
ఇదేం ఏ వెరైటీ సార్ మరలా చెప్పండి? Tommy Atkins ఎక్కడదండి ఇది?
yeah, ఇది Florida variety, American variety.
Okay,
ఇది గ్లైస్మిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుంది. గ్లైస్మిక్ ఇండెక్స్ తక్కువ ఉండడం ఏంటంటే షుగర్ లెవెల్స్ తక్కువ ఉంటాయి దీంట్లో.
తీపి ఎలా ఉంటుందండి?
తీపి నార్మల్గా ఉంటుంది, ఎక్కువ ఉండదు అనమాట.
ఓకే, బంగినపల్లి తీపి ఉండదు. ఓకే
బంగినపల్లి అంత తీపి రాదు, కానీ తీపిగానే ఉంటుంది.
ఓకే
తర్వాత పులుపు ఉండదు, ఎక్కువ పులుపు ఉండదు.
ఓకే ఓకే
అంటే తినడానికి ఈజీగా యాక్సెసిబుల్గా ఉంటుంది అనమాట. షెల్ఫ్ లైఫ్ చాలా రోజులు ఉంటుంది ఇది.
ఓకే.
తర్వాత మనకు లోపల లైట్ ఫైబర్ ఉంటుంది దీంట్లో, లైట్ ఫైబర్ ఉంటుంది. ఈటింగ్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఇది. ఇది టామీ అట్కిన్స్ మంచి కమర్షియల్ వెరైటీ, ఎక్స్పోర్ట్ కూడా చేయొచ్చు దీన్ని.
ఏ కంట్రీస్ ఎక్స్పోర్ట్ వెళ్తాయి సార్?
మనకు దుబాయ్ మ్యాక్సిమం ఎక్స్పోర్ట్ మన వాళ్ళు చేసేది మ్యాక్సిమం, అంటే యుఎస్ కంటే దుబాయ్కి ఎక్కువ చేస్తారు ఎక్స్పోర్ట్. అంటే కంట్రీస్ బట్టి నామ్స్ మారుతూ ఉంటాయి కాబట్టి ఏ నామ్స్ అయితే మనకు ఫీజిబిలిటీ ఉండే ఉంటాయో ఇండియాకి దాని తగ్గట్టు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు.
ఇండియన్ మార్కెట్ అయితే ఫార్మర్కి ఏ రేట్ రావచ్చు? ఇది వ్యాలిడ్ ఎవరైనా వేసారు ఇంతవరకు కమర్షియల్ వేలో?
కమర్షియల్ వేలో ఇంకా ఎవరు వేయలేదు ఇది టామీ అట్కిన్స్. ఇప్పుడు నేనే ఫైవ్ హండ్రెడ్ అమ్ముతున్నా యాక్చువల్గా.
ఓకే, మీరు రిటైల్గా అమ్మటం కాదండి.
ఎక్స్పోర్ట్ ఎలా అయితే మన ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు ఏదో మీరు రెండు చెట్లు మూడు చెట్లు కాబట్టి ఆ ప్రైస్ అమ్ముకోగలుగుతున్నారు. అట్లా కాకుండా ఒక టెన్ ఏకర్స్ వేసారు, అట్లా అలా ఏ రేట్ రావచ్చు మీ ఎక్స్పెక్టేషన్?
ఓకే, త్రీ హండ్రెడ్ ఈజీగా అమ్ముకోవచ్చు.
Three hundred local domestic market కానీ.
three hundred ఈజీగా అమ్ముకోవచ్చు. డొమెస్టిక్ మార్కెట్లో ఈజీగా అమ్ముకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ వచ్చింది మనకు, ఎవరికి తెలియదు అప్పుడు.
అవును
కానీ డ్రాగన్ ఫ్రూట్ ఇష్ట డ్రాగన్ ఫ్రూట్ని ఇష్టపడరు బేసిక్గా, mango ని ఇష్టపడతారు.
అవును
ఎనీ పర్సన్ మన మన నేటివిటీ అనమాట. కాబట్టి mango మనకు రేటు ఎక్కడున్నా కూడా ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. డ్రాగన్ ఫ్రూట్ అలా వెళ్ళదు. కానీ డ్రాగన్ ఫ్రూట్ను మనకు మనకే అప్పట్లో ఐదు వందల రేట్లు అమ్మారు. ఇప్పుడు ఎక్కువ ఫార్మర్స్ పెరిగే తగ్గిపోయింది.
తగ్గిపోయింది. ఇప్పుడు వన్ ఫిఫ్టీ హండ్రెడ్ కూడా దొరుకుతున్నట్టుంది.
ఇప్పుడు బంగినపల్లి మనకు పురాతన కాలం నుంచి దొరుకుతుంది, కానీ రేటు మాత్రం అదే రేంజ్లోనే ఉంది.
అవును.
మినిమం ఫిఫ్టీ అయితే పక్కా ఉంటుంది. అంటే టన్ను టన్నేజ్ పెరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్గా ఆ రేటుకి వస్తుంది.
ఇప్పుడు మీరు చెప్పిన ఈ వెరైటీ నాటిన తర్వాత గ్రాఫ్టెడ్ వెరైటీ రాసుకుంటే నాటుకుంటే ఎన్ని సంవత్సరాలు కాపు మీ ఇది ఇది ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడు ఫోర్ ఇయర్స్ మొక్క ఇది.
Four years.
Yeah, four ఇయర్స్కు ఒక చెట్టుకు విపరీతంగా వచ్చేసింది కాపు మనకి. ఇప్పుడు దీంట్లో కూడా అన్ని పెట్టాల్సిన అవసరం లేదు, ఒక బ్రాంచ్కి టూ పెట్టుకుంటే సరిపోతుంది మనకి. ఇక్కడ విపరీతంగా వచ్చేసి ఇన్ని ఇన్ని అవసరం లేదు, సైజ్ రాదు, కాయ సైజ్ డౌన్ అయిపోతుంది.
దీనివల్ల కాయ సైజు రాదు. ఓకే
కాబట్టి రెండు పెట్టుకుంటే మనకు ఒక కాయ ఎంత లేదన్నా ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది. ఇది ఇంకా పుడుతుంది కాయ.
ఓకే, ఇంకా ఉడుతుంది అయితే ఇంకా దీన్ని. ఓకే, ఇంకొక వెరైటీ చెప్పండి సార్.
ఇంకొక వెరైటీ వెరైటీ నామ్ డాక్ my gold ఒకటి gold.
నామ్ డాక్ my gold, అది ఎక్కడ సార్ వెరైటీ?
ఇది థాయిలాండ్ వెరైటీ.
ఓకే,
ఇది మనకు ఫ్రూట్ గోల్డ్ కలర్లో ఉంటుంది, అక్కడ ఉంది నామ్ డాక్ my gold. అది స్వీట్ ట్వంటీ ఫైవ్ బ్రిక్స్ వస్తుంది, స్వీట్ ఉంటుంది, బాగా స్వీట్ ఉంటుంది.
twenty five bricks.
Twenty five bricks ఉంటుంది.
మన బంగినపల్లి ఎన్ని బ్రిక్స్ ఉంటాయి సార్ అది?
బంగినపల్లి వచ్చేసి మనకు నైన్టీన్ వస్తుంది, స్వీట్ ఉంటుంది.
సో దానికంటే స్వీట్ ఉంటుంది. ఓకే
బంగినపల్లి కంటే స్వీట్ ఉంటుంది, పల్పు కూడా బాగుంటుంది, ఫైబర్ తక్కువ ఉంటుంది దాంట్లో, ఫైబర్ ఉండదు అనమాట.
ఓకే,
మంచి ఈ ఫ్లేవర్ ఉంటుంది అనమాట. అది అన్ సీజన్లో కూడా కాస్తుంది. ఇప్పుడు మనకు సీజన్, ఇప్పుడు ఈ సీజన్లో mango వస్తుంది, ఈ సీజన్ కాకుండా మళ్ళీ సెప్టెంబర్లో కూడా వస్తుంది కాపు.
అవును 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 అవును,
దానికి రెండు కాపులు వస్తుంది, రెండు కాపులు వస్తుంది.
సంవత్సరానికి రెండు కాపులు.
అన్ సీజన్ రావడం వల్ల రైతుకు కూడా బెనిఫిట్ ఉంటుంది.
అది ఏ ప్రైస్ ఉండొచ్చు?
అది ఇప్పుడు మనకైతే ఎవరు అమ్మలేదు యాక్చువల్గా, ఎవరు అమ్మలేదు.
ఓకే ఓకే,
అమ్మిన వాళ్ళు అంటే ఇప్పుడు ఒకటి మనకు తెలియని ఫ్రూట్ ఇక్కడ దొరకదు, ఆ ఫ్రూట్ను మనకు డిమాండ్ మీద అమ్ముకోవడం తప్ప బల్క్లో థాయిలాండ్లోనే థౌజండ్ పైన ఉంటుంది రేట్ అది.
అట్లా కాకుండా బల్క్లో చేస్తే ఎట్లా వచ్చిందని మన ఫార్మర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచించాలి.
అంటే అక్కడ అంత కమర్షియల్ చేసిన వాళ్ళు కూడా అంత లార్జ్ స్కేల్లో ఉన్నా కూడా వాళ్ళ కాస్ట్ ఎక్కువనే ఉంటుంది. అంటే ఆ ఫ్రూట్ అలా ఉంటుంది యాక్చువల్గా. మన క్లైమేట్కి తగ్గట్టు మనం అమ్ముకుంటాం అంతే. ఇప్పుడు మియాజాకి ఫ్రూట్ రెండు లక్షల డెబ్బై వేలు కేజీ, అంత పెడితే ఇక్కడ ఎవరు కొంటారు, ఎవరు కొనరు.
కేజీ
సో నా దగ్గర కూడా ఉంది మియాజాకి, బట్ దాన్ని ఎంత అమ్ముకోవాలని ఇక్కడ ఎంత రేట్ అయితే ఫ్లెక్సిబుల్ ఉందో ఆ రేట్కి అమ్ముకోవాల్సి వస్తుంది యాక్చువల్గా.
ఓకే, అదే మియాజాకి ఎక్కడ తెచ్చారు సార్ మొక్క?
లేట్ వల్ల మియాజాకి అది డైరెక్ట్ థాయిలాండ్ నుంచి ఇంపోర్ట్ చేసిందండి.
ఏంటి దానికి అంత మియాజాకి మామిడికి అంత రేట్ రావడానికి ఏంటి రీజన్ ఏంటంటే అసలు ఏంటి అసలు దాని విషయం?
మియాజాకి అనేది ఏం లేదండి, జపాన్లో ఒక ప్రావిన్స్, ఒక ఏరియా పేరు.
ఒక ఏరియా పేరు అది మియాజాకి. ఓకే,
అక్కడ ఆ ప్రావిన్స్లో యాక్చువల్గా జపాన్ అనేది కోల్డ్ కంట్రీ, అక్కడ మామిడి పండదు, ఇది హాట్ క్లైమేట్ పంట. కాబట్టి ఇప్పుడు ఎక్కడైతే పండదో అక్కడ పండి పండిస్తారు. అంటే కండిషన్స్ వేరుంటాయి, దానికి పాలి హౌస్ చేసుకోవాలి,
ఓకే, న్యాచురల్గా కాకుండా ఆర్టిఫిషియల్గా
ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేసి అట్మాస్ఫియర్ అంతా సెట్ చేసి దానికి ఒక చెట్టుకు మహా అంటే పది కూడా వండరు, పండియర్ పది కూడా చెట్టు ఇంత సైజు కూడా రాదు. అది చాలా చిన్న చెట్టుకే మహా అంటే ఐదు కాయలు పండిస్తారు.
ఓకే,
ఐదు కాయలను వేలం పాటకు తీసుకొస్తారు.
వేలంపాట తీసుకొచ్చాము, వేలంపాటలో దాని రేట్ అనేది అలా పెంచుకుంటూ వెళ్ళిపోతారు.
ఏంటి అంత కాస్ట్ పెట్టి కొనడానికి ఏంటి దాంట్లో న్యూట్రిషన్ వాల్యూ ఉందా లేకపోతే టేస్ట్ ఉందా ఏంటి అసలు అది?
న్యూట్రిషన్ వాల్యూస్ అంతా సేమ్ అండి.
మరి ఇంకెందుకు
కొత్తగా న్యూట్రిషన్ వాల్యూ ఏ mango కి వచ్చినా దాంట్లో ఇన్ ఇనాక్యులేట్ చేసేది ఏం లేదు. ఇప్పుడు టామీ అట్కిన్స్ అయినా అదే ఉంటుంది, మియాజాకి అయినా అదే ఉంటుంది, బంగినపల్లి అయినా అదే ఉంటుంది.
మన బంగినపల్లి కూడా అదే ఉంటుందా? మరి అంత రేటు పెట్టి ఎందుకు కొంటున్నారంట?
పండదు కాబట్టి. ఇప్పుడు యాపిల్ మనం ఎందుకు ఇంత రేటు పెట్టుకుంటున్నాం ఇక్కడ? పండదు కాబట్టి.
ఓకే.
అంటే అక్కడ అక్కడ వాళ్ళు హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ పండిస్తున్నారు, అక్కడ వాళ్ళకి చీప్గా దొరుకుతాయి.
అవును.
కానీ మనకు వచ్చేలోపు కాస్ట్ పెరిగిపోతుంది.
ఓహో, మీరు అనేది ఏంటంటే మియాజాకి అక్కడ పండదు కాబట్టి అక్కడ పండించారు, రెండు లక్షలు పెట్టి అక్కడ కొన్నారు, ఇండియాలో కొనరు అది.
పండదు, కొన్నారు కొనరు.
కానీ నేను రీసెంట్గా పేపర్ చదివాను ఇక్కడ కూడా ఏదో పదివేలు
మహారాష్ట్రలో పదివేలు పెట్టి కొన్నారనేసి. అంటే ఉంటారు, డబ్బులు పెట్టే వాళ్ళు ఉన్నారు. అంటే తినాలనే ఆతృత చాలా మందికి ఉంటుంది. ఇప్పుడు నాకు కూడా ఫోన్ కాల్స్ వస్తాయి, సార్ miyazaki అంటే నాకు ఒక పండుగ పంపించండి అనేసి.
అంతే. ఓకే,
అంటే దాని కాస్ట్ కూడా వాళ్ళు పదివేలు ఇచ్చినా నేను తీసుకుంటా అనే రేంజ్లో ఉన్నారు.
అదొక క్రేజ్ అంతే, అంతే తప్ప దాంట్లో టేస్ట్ కాదు, న్యూట్రిషన్ కాదు, ఓన్లీ క్రేజ్.
క్రేజ్ అంతే, అంతే క్రేజ్ అంతే. న్యూట్రిషన్ అనేది ఎట్లా అంటే ఇప్పుడు న్యూ ఒక పండుగ న్యూట్రిషన్ అనేది మనం ఇచ్చే ఫుడ్ వల్లనే ఉంటుంది.
ప్లస్ సాయిలో ఉన్న సాయిలో ఉన్న స్ట్రెంత్ని బట్టి ఉంటుంది.
సాయిల్ అంతే, సాయిల్ నుంచి తీసుకునేది ఒకటి. అంటే ఒక మనిషి మనిషి స్ట్రెంత్ అనేది ఎట్లా ఉంటుంది అంటే తీసుకునే ఫుడ్ బట్టి, ఇచ్చిన జీ తల్లిదండ్రులు ఇచ్చిన జీన్స్ బట్టి ఉంటుంది.
అంతే కదా. అవును,
సేమ్ అంతే, చెట్టు కూడా అంతే. అంటే చెట్టు నుంచి చెట్టుకున్న సదాగా ఉన్న లక్షణాలు కొన్ని ఉంటాయి, మనం ఇచ్చే ఫుడ్ వల్ల వచ్చే లక్షణాలు కొన్ని ఉంటాయి, అంతే.
అంతే.
అంతకుమించి వేరేది ఏమీ లేదు.
ఓకే ఓకే సరే. ఇంక వేరే మన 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 క్లైమేట్కి సూట్ అయ్యే మన రైతులు చూ వేసుకుంటే కమర్షియల్గా సెట్ అయ్యి ఇంకా రెండు మూడు చెప్పండి. mango.
ఇప్పుడు ఆమ్రపాలి బాగుంది మనకి.
ఓకే, అమరపాలి. ఓకే,
ఆమ్రపాలి మనకు ఈల్డింగ్ కూడా చాలా ఎక్సలెంట్ వస్తుంది, రెగ్యులర్ వెరైటీ, కానీ తక్కువ ఈల్డింగ్ తక్కువ చేస్తారు యాక్చువల్గా.
అమరపాలి మా రెగ్యులర్ వెరైటీ వెరైటీ అనుకుంటున్నాను. అవును.
కమర్షియల్ చేసి తక్కువ యాక్చువల్గా, మరి తెలియకపోవడం వలన లేక ఎందుకంటే స్వీట్నెస్ కూడా మంచిగా ఉంటుంది యాక్చువల్. ట్వంటీ ఫైవ్ బ్రిక్స్ ఉంది అది కూడా. ట్వంటీ బంగినపల్లి చాలా ఎక్కువ, బంగినపల్లికి దాని ముందర పనికి రాదు.
ఓకే, బంగినపల్లి కంటే ఎక్కువ ఉంది.
ఆ కాయలు కూడా సైజు కానీ షేప్స్ కానీ బాగున్నాయి యాక్చువల్గా. అది మరి కమర్షియల్గా ఎందుకు అందరు బంగినపల్లి మీదనే యాక్చువల్ ఎక్కువ టాలరెన్స్ చేస్తారు తప్ప అది ఒక ఎప్పటి నుంచో ఉన్నదే, అది పోగొట్టుకోలేకుంటారు.
అదే అవును. లేదు సార్, నేను చాలా రకాలు తిన్నాను బంగినపల్లి టేస్ట్. మళ్ళీ బంగినపల్లి కూడా నేను ఐదారు చోట్ల తిన్నాను. ఉలవపాడు ఉలవపాడు బంగినపల్లి టేస్ట్ రాదండి అక్కడ.
వేరుంది. ఉలవపాడు ఒకటి, బనగానపల్లి ఒకటి.
మనగాను అక్కడ దాని పేరు అసలు అక్కడి నుంచి వచ్చినట్టుగా బన బంగినపల్లి బనగాన అక్కడ దాని టేస్ట్ అది.
మా ఊరు అదే కదా, మా ఊరు అదే కాబట్టి అంటే అక్కడ జిఐ ట్యాగ్ వచ్చింది కూడా అక్కడ ప్లేస్కే అనమాట.
ఓకే
ఎందుకు వచ్చిందంటే అక్కడ ఆ సాయిల్కి ఒకటి, అక్కడ క్లైమేట్ కండిషన్స్కి అక్కడ వచ్చిన బంగినపల్లి సైజు మనకి ఎక్కడ రాదు, అది ఎక్కడ రాదు సైజు బంగినపల్లి.
ఓకే, బనగానపల్లి బంగినపల్లి అయిందా?
యాక్చువల్ పూర్వం బంగినపల్లి దాని పేరు, ఇప్పుడు బనగానపల్లి అని పిలుస్తారు దాన్ని. అక్కడ అంటే ఆ క్లైమేట్ కండిషన్స్కు సాయిల్ వస్తుంది. తర్వాత నెక్స్ట్ అది ఆ పంట సూటబుల్ అయింది, ఉలవపాడు కూడా సూటబుల్ అయింది అనమాట.
ఓకే,
ఇప్పుడు మన చిన్న రసాలు చెప్తాం, నూజివీడు రసాలు అంటాం. నూజివీడు రసం చిన్న రసం, చిన్న రసం అనేది వెరైటీ నేము.
అవును.
నూజివీడులో పండింది కాబట్టి, నూజివీడులో పండింది కాబట్టి అక్కడ పాపులర్ అయింది కాబట్టి నూజివీడు రసం అంటాం, చిన్న రసం.
నూజివీడు రసం చిన్న రసం, అదే చిన్న రసం. ఓకే
ఆల్ఫాన్సో ఉంది, రత్నగిరి ఆల్ఫాన్సో అంటారు, దేవగడ ఆల్ఫాన్సో అంటారు. అంటే అక్కడ బాగా పాపులర్ అయ్యి ఆ పండు క్రేజ్ పెరిగినప్పుడు అక్కడ ఆ పేరు తీసుకొస్తాను అనమాట దానికి, ఆ పండుగకి.
ఓకే ఓకే, సో ఆ- ఆ- ఆ వెరైటీకి ఊరి పేరు కలుస్తుంది.
అంత ఊరి పేరు కలుస్తుంది. అంటే అక్కడ పాపులారిటీ పెరుగుతా అన్నమాట.
ఓకే ఓకే
ఇప్పుడు బంగినపల్లి కూడా సేమ్ అట్లా.
ఓకే మిగతా మొక్కలు మీరు పనస ఇవన్నీ వేసారు, పనస సీత, వీటిల్లో పనస మొక్కల గురించి చెప్పండి. కమర్షియల్గా ఏ వెరైటీ బాగుంది మీకు?
పనసలో వియత్నాం సూపర్ ఎర్లీ అని ఉంటుంది.
ఓకే,
మనకు అది కమర్షియల్గా ఎక్సలెంట్ వెరైటీ. మనకు ఇయర్ రౌండ్ ఈల్డింగ్ బాగా వస్తుంది. టేస్ట్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. దాంట్లో గమ్ము లేదు, యాక్చువల్గా గమ్ము లేదు పనసలో. పనసలో గమ్ము కోయడమే కోయడమే చాలా తలనొప్పి పనసకాయ తినాలంటే.
బాగా కోయడం చాలా తలనొప్పి.
సో అది gumless variety, excellent variety, yielding కూడా బాగుంటుంది. యాక్చువల్గా మన ఈ రాయలసీమ ఈ బెల్ట్లో తక్కువ, కానీ పనస కోస్తా బెల్ట్లో పనస కాయనే ఎక్కువ తింటారు. పొట్టు పనస కూరగా వాడతారు, పనస పొట్టు ఇది చేస్తారు.
కూరగా అంటారు, పొట్టు పొట్టు కూరగా. కానీ పనస అనేది ఇప్పటివరకు నాకు తెలిసి ఏంటంటే వైల్డ్గా వస్తుంది, మన కొండల నుంచి అడవుల నుంచి వస్తుంది.
అవును అవును.
కానీ కమర్షియల్గా ఫార్మర్ లెవెల్లో వేస్తే సక్సెస్ అయ్యే ఛాన్స్ ఎంతవరకు ఉంటుంది?
ఆ మార్కెట్ చూసుకునేప్పుడు ఈజీగా సక్సెస్ కావడానికి స్కోప్ ఉంటుంది. మార్కెట్ చూసుకోవాలి. పనసకాయ మార్కెట్ ఉంటే చేసుకోవచ్చు. ఇప్పుడు కేరళ సైడ్ పండిస్తారు పనస, రైతులు పండిస్తారు కమర్షియల్గా.
రైతులు పండిస్తున్నారు. మన రెండు తెలుగు రాష్ట్రాలు లేదు కదా, ఎందుకంటే ఇప్పటివరకు చూసాం కదా ఈ కొండల మట్టి మన దారిలో ఎక్కడ హిల్ స్టేషన్ వెళ్తే దొరుకుతాయి అన్నమాట.
మన రాష్ట్రంలో పండియరు యాక్చువల్గా. హిల్ స్టేషన్ ఉంటే అక్కడ దొరుకుతాయి మ్యాక్సిమం. అంటే జస్ట్ మనకు వచ్చిన బ్యారియర్ ఏంటంటే దాన్ని కట్ చేసుకోవడం బ్యారియర్.
చాలా తలనొప్పి అసలు.
బ్యారియర్ ఎక్కడ వస్తుందంటే పనసలో అదే అనమాట.
మీరు చెప్పిన థాయిలాండ్ వెరైటీ ఉండదు అసలు,
ఆ బ్యారియర్ ఉండదు, అడ్డంకి ఉండదు, ఈజీగా కట్ చేసుకోవచ్చు.
ఈజీ కట్ చేసుకోవచ్చు, స్వీట్ ఉంటుంది.
మంచి స్వీట్ ఉంది.
ఇంకా ఇంకా వేరే సీతాఫలంలో కానీ ఏమన్నా సరే
సీతాఫలంలో రకాలు ఉన్నాయి.
మంచి మంచి ఎందుకంటే ఇప్పుడు ఎన్కే ఎన్ఎంకే గోల్డ్ అని వేశారు, అది ఫెయిల్ అని నేను చాలా వరకు విన్నాను.
అది fail fail N M K gold fail.
చాలా బ్యాడ్ ఏంటంటే లాస్ట్ లాస్ట్ ఇయర్ వచ్చిన ఫ్రూట్లో నైంటీ పర్సెంట్ ఆఫ్ ఫ్రూట్స్లో పురుగు వచ్చేసింది.
అది ఎన్ఎంకే గోల్డ్ అని కాదు కానీ లాస్ట్ టైం సీతాఫలం అన్ని దాంట్లకు బాలనగర్లో కూడా వచ్చింది, బాలనగర్లో కూడా వచ్చింది.
మామూలు మన బాలనార్లో కూడా వచ్చిందా? ఎందుకని
అంటే ఆ సీజన్లో బేసిక్గా చూడడం కూడా లాస్ట్ టైం చూడడం అంత పురుగు రావడం విపరీతంగా.
పురుగు రావటం? అవును అవును. నేను మార్కెట్ మామూలుగా అంతకుముందు లాస్ట్ బిఫోర్ లాస్ట్ ఇయర్ చూసాను నేను, మినిమం వన్ ఫిఫ్టీ కంటే తక్కువ ఉండేది కాదు, వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఉండేది కేజీ.
అవును,
లాస్ట్ ఇయరే సిక్స్టీకి సెవెంటీకి కూడా అమ్మారు. సిక్స్టీకి సెవెంటీకి అమ్ముతున్నారని తీసుకెళ్ళి చూస్తే మొత్తం పురుగా ఉంటుంది.
పురుగులు ఉన్నాయి. అదే
అట్లా ప్రాబ్లం లేని ఫ్రూట్ సీతాఫలంలో మీకు ఏమైనా ఐడియా వచ్చింది వెరైటీ?
ఇప్పుడు కొన్ని రకాలు అయితే ఉన్నాయి కానీ అవి ఇంకా టెస్ట్ పర్పసే ఉన్నాయి కానీ అవి వచ్చాక చెప్తా, వచ్చాక చెప్తా.
ఇంకా కమ ఓకే ఓకే ఓకే. ఇంకా వేరే వేరే మొక్కలు వేరే పండ్లలో జామ ఏది సార్ మీకు నచ్చింది బాగా సూటబుల్ ఏది బాగా?
జామ ఉన్నాయి, జపనీస్ రోజుగువా అని ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ నడుస్తుంది యాక్చువల్గా.
జపనీస్ రోజ్ గువా ఏంటి దాని స్పెషాలిటీ?
రోజుగువా, జపనీస్ రోజుగువా పల్పు స్వీట్ కానీ పల్పు క్రిస్పీదనం కానీ బాగుంటుంది యాక్చువల్గా ఫ్రూట్కి. అది విత్తనం కూడా ఎక్కువ గట్టిగా ఉండదు, విత్తనం హార్డ్గా ఉండదు.
విత్తనం హార్డ్గా ఉండదు,
సో అందరికీ ఫీజిబిలిటీ ఉంది బాగా తినడానికి. అది ఆ ఫ్రూట్ కూడా మనకు బాగా పండేది, బాగా అనిపిస్తుంది.
బాగానే వచ్చింది. టేస్ట్ ఎలా ఉందండి?
Taste excellent sweet.
నాటిన తర్వాత ఎన్ని రోజులకు వచ్చింది? వచ్చేసి ఫ్రూట్ ఫ్లై ప్రాబ్లం ఏమైనా ఉందా?
నైన్ మంత్స్కి వస్తుంది. ఇంకా ఫ్రూట్ ఫ్లై ఆబ్వియస్లీ ప్రాబ్లం పక్కా ఉంటుంది.
దానికి ఏం చేశారు?
దానికి ప్రొటెక్షన్ అయితే మనకు ఇక్కడే పెట్టాము మీకు.
కవర్స్ పెట్టారా?
యా, లూడ్స్ పెట్టాము.
ఓకే, పనిచేస్తుందా?
లూడ్స్ పనిచేస్తుంది.
ఓకే.
ల్యూడ్స్ మనం ఎన్ఐపిహెచ్ఎం దగ్గర తెచ్చుకున్నాము.
వాళ్ళు ఊరు అమ్ముతున్నారు అనిపించిన వాళ్ళు.
అమ్ముతారు, ల్యూడ్స్ అమ్ముతారు ఎన్ఐపిహెచ్ఎం వాళ్ళు. నేను వాళ్ళ దగ్గర తీసుకున్నాను ల్యూడ్స్ తీసుకొని నేను బాటిల్ ప్రిపేర్ చేసుకొని బాటిల్ హోల్ ఇచ్చేసుకొని అక్కడ ఎక్స్టెండ్ వర్క్ చేస్తాయి అవి. అదొకటి. తర్వాత మనకు ఎల్లో స్టిక్కీ ప్యాడ్స్ ఒకటి. ఇంకా మనకు న్యాచురల్ వేలో ఇది చేసుకోవడమే అనమాట. అది కాకుండా ఇంకోటి cover bag cover bag
cover పెట్టండి, cover పెట్టండి. cover జామకి కవర్ పెట్టడం వర్కౌట్ అయ్యిద్ది అంటారా?
చేస్తున్నారు, జామ కూడా చేస్తున్నారు కమర్షియల్గా చేసేవాళ్ళు ఉన్నారు.
అది కేజీ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అమ్మగలిగితే ఓకే, కానీ ఫార్టీ ఫిఫ్టీ
అంటే లేరనే దానికి ఏం లేదు, చేసేవాళ్ళు అదే పనిగా చేస్తూ ఉన్నారు.
అంటే మన అలహాబాద్ సఫేదా ఇవి ఉన్నాయి కదా, లక్నో ఫార్టీ నైన్ లాగా వాటిలాగా మార్కెట్ చేయడానికి అవకాశం ఉంటుందా?
చూసా, అవును నేను చేసుకోవచ్చు. ఆ వెరైటీ బాగానే ఉంది, జపనీస్ రోజుకు అయితే చేసుకోవచ్చు రోజుకు.
జపనీస్ రోజ్ గువా. ఓకే, ఇంకా వేరే మొక్కలు ఏమున్నాయి?
ఇంకా మమ్మీ యాపిల్ అని ఉన్నాయి, మమ్మీ యాపిల్ పెట్టాను, రెండు చెట్లు అయితే ఉన్నాయి.
మమ్మీ యాపిల్ మనకి సూటబుల్ అవుతుంది. ఓకే, అది ఇంకా రాలేదు,
రెండు రెండు చెట్లు ఉన్నాయి. అవి ఎగ్జాటిక్ ఫ్రూట్స్ అవి.
ఓకే
అది అమెరికన్ వెరైటీ అది యాక్చువల్గా.
ఓకే.
ఫ్రూట్ మంచి న్యూట్రిషన్ వాల్యూ ఉంది, మంచి ఫ్రూట్ అది యాక్చువల్గా.
మీ మీ పొలంలో ఇంకా ఫ్రూట్ చూడలేదు.
ఫ్రూట్ చూడలేదు, చెట్టు అయితే బాగానే ఉంది, పెరుగుతూనే ఉంది.
ఓకే ఓకే. తిన్నారా ఫ్రూట్ బయట ఎక్కడ తిన్నారా?
బయట మేము థాయిలాండ్లో తిన్నదే అండి, బాగుంది థాయిలాండ్.
ఎలా ఉంది టేస్ట్? ఇంకా ఇంకా వేరే వేరే మొక్కలు ఏమన్నా?
డ్యూరియన్ ఒకటి ఉంది.
డీరు ఏంటి దాని స్పెషాలిటీ ఏంటి
డ్యూరియన్ యాక్చువల్గా ఏంటిదంటే కింగ్ ఆఫ్ the fruit అంటారు యాక్చువల్గా. మనం mango ని కింగ్ ఆఫ్ the fruit అంటాం కదా, ఓవరాల్ వరల్డ్ వైడ్ అయితే కింగ్ ఆఫ్ the fruit ఏంటంటే డ్యూరియన్ ఫ్రూట్.
మనకి?
మనకు సెర్చ్ చేసుకున్న Google king of the fruit ఏంటంటే డ్యూరియన్ ఫ్రూట్ అంటాం అనమాట.
ఏంటండి ఆ డ్యూరీ స్పెషాలిటీ ఏంటండి?
ఏంటిదంటే డ్యూరియన్ ఫ్రూట్ పనస,
పనసేనా?
పనస కాదు పనసలాగే ఉంటుంది యాక్చువల్గా.
ఓకే.
పనస చిన్న చిన్న తొనలు వస్తాయి, ఇది పెద్ద తొన ఉంటుంది అనమాట. బట్ దీన్ని తినలేం మనం, మనం తినలేం దాన్ని. నేను టేస్ట్ చేసా కానీ బయట తీసేయాల్సి వచ్చింది అది యాక్చువల్గా.
మరి ఎట్లా తినాలి అది?
చాలా వెన్నలాగే ఉంటుంది అది ఫ్రూట్, పైన ముళ్ళు ఉంటుంది, లోపల ఓపెన్ చేస్తే మనకు వెన్నలాగానే ఉంటుంది, స్మూత్గానే ఉంటుంది అనమాట.
అవకాడోలా ఉంటుందా?
మన పనసకాయ లాగానే ఉంటుంది యాక్చువల్గా అది,
ఓకే, అవకాడు కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది లోపల.
సాఫ్ట్గా ఉంటుంది, ఇది బటర్ లాగానే ఉంటుంది అనమాట.
అవును, బెటర్.
పెట్టుకోవచ్చు మనకు, మన ఇండియన్స్కే నచ్చదు బేసిక్గా, ప్రపంచం మొత్తం నచ్చుతుంది అది.
టేస్ట్ టేస్ట్ ఎలా ఉంటుందండి?
టేస్ట్ స్వీటు,
మరి ఎందుకు నచ్చదంటారు మనకి?
దాని స్మెల్ అలాంటిది.
Okay okay.
ఫ్లైట్లో అలో చేయరు దాన్ని, అలో చేయరు ఫ్లైట్లో అలో చేయరు దాన్ని.
ఫ్రూట్ ఎలా చేయరా? మరి మీరు ఎందుకు తెచ్చిపెట్టారు?
ఉండాలి కాబట్టి రకం అది.
ఓకే, అదైతే మనం కమర్షియల్ వేసినా వేస్ట్ అవుతుంది, తినలేము.
కమర్షియల్ చెట్టు కాదు అసలు, చెట్టు కూడా బతుకుతుందా చస్తుందా అనేది డౌటే యాక్చువల్లీ.
ఓకే,
చెట్టు అయితే ఉంది మన దగ్గర, సస్టైన్ అంటే షాడో కిందనే పెంచుతున్నది, బాగుంది అది.
న్యూట్రిషన్ వాల్యూ బాగుందండి.
ఆ స్మెల్ వల్లనే దాన్ని అవాయిడ్ చేస్తున్నాం మనం.
ఓకే, ఇంకా వేరే మొక్కలు ఏమన్నా స్పెషాలిటీ మొక్కలు? ఓకే, mango లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వచ్చే ఉన్నాయి, దిగుబడి వచ్చే ఉన్నాయి.
ఇప్పుడు ఏంటంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అంటే ఎట్లా కౌంట్ చేసుకుంటారంటే ఇయర్ రౌండ్ అప్ చూస్తున్నారన్నమాట.
అవును,
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అంటే ఇయర్ రౌండ్ అప్ కాదనమాట. అంటే రాని సీజన్లో కూడా మనకు వచ్చేది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ లాగా మనం కౌంట్ చేసుకుంటాం అన్నమాట. అంటే ఇప్పుడు ఇక్కడ రాయల్ స్పెషల్ వస్తుంది, తర్వాత కటిమ్యాన్ mango అని ఒకటి ఉంది, కటిమ్యాన్ Thailand variety.
రాయల్ స్పెషల్ వచ్చింది అంటారు. ఓకే, కట్టి కట్టి మేడం. Okay
అది మీకు చెట్టు మీద ఫ్లవరింగ్ ఉంటుంది, పిందె ఉంటుంది, పండు ఉంటుంది.
ఓకే, ఇంకా
రొటేట్ అవుతూ ఉంటుంది, సంబంధం లేదు, దాని పని అది చేసుకుంటూ పోతుంటుంది.
వెదర్తో సంబంధం లేదు. ఓకే, మీ దాంట్లో పెట్టిన ఫ్రూట్ వచ్చిందండి?
ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి మనకి ఇక్కడ ఉన్నాయి.
ఉందా? ఓకే, ఎన్ని మొక్కలు పెట్టారు?
నా దగ్గర ఐదు మొక్కలు ఉన్నాయి.
ఎక్కడి నుంచి తెచ్చారు మొక్కలు?
ఇవన్నీ మనకు కడియం నుంచి తెప్పించి, ఇవి మనకు తక్కువ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్.
ఎంత పడింది మొక్కలు? ఓకే, అది మామూలుగా టేస్ట్ ఎలా ఉంటుంది? ఫ్రూట్ టేస్ట్
మాగితే స్వీట్ వచ్చేస్తుంది, అది కూడా తీపి ఉంటుంది,
తీపి ఉంటుంది, త్రోట్ ఇయర్ వస్తుంది ఫ్రూట్.
త్రూ అవుట్ ఇయర్ వస్తుంది. అది కమర్షియల్ కూడా పెట్టుకోవచ్చు, మనకు అన్ సీజన్లో కూడా ఇచ్చుకోవచ్చు. అంటే mango కి ఎందుకంటే మనకు పండించే వాళ్ళు ఎక్కువ mango. mango లో ఏంటంటే ఈ mango మన నోరు అలవాటు పడ్డది అనమాట mango కి.
అవును,
అంటే mango స్వీట్ తినే వాళ్ళు ఉన్నారు, పులుపుగా తినే వాళ్ళు ఉన్నారు, ఒగరుగా తినే పచ్చిగా అంటే ఒగరుగా తినే వాళ్ళు ఉంటారు. అంటే mango ఎట్లయినా ఇష్టపడతారు. కింగ్ ఆఫ్ the fruit అన్నికి ఇట్లాంటివి రీజన్స్. అంటే ఈ పండుని ఎప్పుడునే తినొచ్చు, చిన్న తినొచ్చు, వాడచ్చు, పండుగ మారినప్పుడు నార్మల్ తినొచ్చు.
అదే చిన్న చిన్న పిందప్పుడు ఒకరిగా ఉప్పు అందుకు తిన్నారు, తర్వాత పులుపుగా పప్పులో వాడచ్చు, మనం తినొచ్చు ఉప్పు. సో అందువల్ల కింగ్ ఆఫ్ the fruit అన్నారు. ఓకే, అది కూడా మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.
ఎందుకంటే ఈ సీజన్ తగ్గట్టు వస్తుంది, ప్లస్ ఈ రీజన్స్ అన్నీ ఉన్నాయన్నమాట.
Okay, good. So practices కూడా already hundred percent organic చేస్తున్నారు.
Organic hundred percent రాలేదు.
so pest problem కూడా పెద్దగా రాలేదంటారు. మేజర్గా మీరు ఏం ప్రాబ్లం ఫేస్ చేశారు?
కలుపు
ఓకే, అది నార్మల్. మీరు కలుపు అనేది మన ఆర్గానిక్ ఫార్మింగ్లో మాన్యువల్గా కానీ ఇంప్లిమెంట్స్ కానీ నివారించుకోవాలి, అది ఎవరు చెప్పలేదు.
నివారించుకోవాలి. నేనైతే మాన్యువల్గానే తీపిస్తా కలుపు.
ఓకే,
ఇప్పుడు కూలీలు వస్తారు యాక్చువల్గా, వాళ్ళే తీసేస్తారు కలుపు. ఎందుకంటే చిన్న ల్యాండ్ కాబట్టి పెద్ద వాళ్ళైతే రోటావేటర్, ఇవి పెద్ద ఫార్మ్స్ ఉంటే రోటావేటర్ వేసేసుకుంటారు. జస్ట్ చెట్టు దగ్గర చిన్న రోటావేటర్తో తిప్పేసుకుంటున్నారు. చేయకూడదు అనుకునే వాళ్ళు మందు కెమికల్ అట్లాంటిది ఏం చేయకుండా. ఇక మ్యాక్సిమం చెట్లు అయితే వీటితో ఆర్గానిక్ ఫార్మింగ్లో ఇంతవరకు అయితే నాకైతే హెల్తీగా ఉన్నాయి, ఎటువంటి తెగులు.
బాగున్నాయి, చాలా చాలా హెల్తీగా ఉంది. ఇప్పుడు ఏప్రిల్ మధ్యలో చాలా హెల్తీగా కనిపిస్తున్నాయి అన్నమాట మొక్కలు మాత్రం. ఎలాగ చాలా తోటలు ఏంటంటే వాడిపోయి నీళ్ళు చాలా బాగా బాగుంది, హెల్తీగా ఉన్నాయి. మరి మీరు జస్ట్ జాబ్ జాబ్లో బిజీగా ఉంటూ ఇవన్నీ ఎట్ట కుదిరిందండి దీన్ని చేయటం?
నేను అక్కడ నుంచి చెప్తూ ఉంటాను, మా మామయ్య అంటారు ఇక్కడ, వాళ్ళు చూసుకుంటూ ఉంటారు.
ఓకే
వచ్చేసి వాటర్ ఇచ్చుకోవడం కానీ ఏదన్నా ఉన్నా నాకు ఇంటిమేట్ చేస్తారు.
ఓకే,
నేను దాన్ని బట్టి దీనికి పంచగవ్య స్ప్రే చేయడం కానీ, ఫిష్ అమినో యాసిడ్ ఇచ్చుకోవడం కానీ, సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఇచ్చుకోవడం కానీ, హ్యూమిక్ యాసిడ్ కానీ, ఇట్లాంటివన్నీ ఈ పద్ధతిలో చేస్తుంటాం. నేనైతే ఇప్పుడు అన్నీ మ్యాక్సిమం సర్టిఫైడ్ అనమాట. అంటే ఎన్ఐపిహెచ్ఎం దగ్గర తీసుకోవడం కానీ, ఇప్పుడు అజిటో బ్యాక్టీరియా కానీ, ఫాస్ఫో బ్యాక్టీరియా కానీ, పొటాషియం బ్యాక్టీరియా, ఇట్లా బ్యాక్టీరియాస్ కూడా అన్నీ ఎన్ఐపిహెచ్ఎం దగ్గర తీసుకోవడం, సర్టిఫైడ్ వాళ్ళ దగ్గరనే తీసుకోవడం జరుగుతుంది అనమాట. చేయడం కూడా
తీసుకునే కూడా మీకు పర్పస్ సర్వ్ అయిన ఏది ఇబ్బంది పెట్టలేదు, బాగానే న్యూట్రిషన్ బాగా వస్తుంది.
ఏది ఇబ్బంది పెట్టలేదు, బాగానే వర్క్ అవుతున్నాయి న్యూట్రిషన్. ఇంకొకటి ఏంటంటే ఇది ఫస్ట్ సాయిల్ కూడా మనం ఇక్కడ ఏ పంట లేదు యాక్చువల్ ప్రీవియస్ కూడా, కాబట్టి మనకు కూడా నీళ్ళలో ఉండే రాళ్ళలో ఉండే మినరల్స్ కూడా ఈ చెట్లు గ్రోత్ కూడా ఒక కారణం.
ఓకే ఓకే, అది అంతవరకు క్రాప్ చేయలేదు కాబట్టి మినరల్స్ ఏం ఎక్స్ట్రా కాలేదంటే ఉన్నాయంటారు.
క్రాప్ చేయాలి, ఎక్సెక్ట్ కాలేదు.
వెరీ గుడ్ రామాయణ గారు, మీ మీ శ్రమ ఫలించి మీ ద్వారా కొంతమంది రైతులు ఈ ఎగ్జాటిక్ ఫ్రూట్స్ కమర్షియల్గా వేసుకొని కల్టివేట్ చేసి ఆర్థికంగా ఎదగలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Thank you sir. Thank you.
నమస్తే. నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.